శ్రీమాత్రే నమః. లక్ష్మీదేవి అంటేనే అత్యంత కరుణ కలిగినటువంటి తల్లి. లక్ష్మీదేవికి అవ్యాజ కరుణామూర్తి అని కూడా పేరండి. అవ్యాజ కరుణామూర్తి అంటే ఏ కల్మషము లేకుండా, ఎటువంటి ఇది లేకుండా ప్రతి ఒక్కరిని కూడా కరుణిస్తుంది అని చెప్పి అర్థమండి. అందుకనే లక్ష్మీదేవిని అవ్యాజ కరుణామూర్తి అని చెప్పి అంటారు. అటువంటి లక్ష్మీదేవిని పూజించి తరించుటకు మనకు చక్కగా ఒక మంత్రం ఉన్నది. లక్ష్మీదేవి ఎక్కడ కొలువు ఉంటుంది అంటే శ్రీమన్నారాయణమూర్తి వక్షస్థలం మీద కొలువు ఉంటుంది. ఆవిడనే వ్యూహలక్ష్మి అంటారు. అటువంటి వ్యూహలక్ష్మి మంత్రాన్ని జపించి చాలామంది సకల సిరి సంపదల్ని పొందారండి. అత్యంత పేదవాళ్ళు కూడా చక్కగా ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఈ మంత్రాన్ని జపించి చక్కగా సుఖ సంతోషాలతో జీవిస్తూ ఉన్నారు. అటువంటి అద్భుతమైనటువంటి మంత్రాన్ని ఇప్పుడు నేను మీకు తెలియజేస్తాను. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం శ్రీ ఓం నమః ఓం పరమలక్ష్మై విష్ణువక్షస్థితాయై ఆశ్రిత తారకాయై రమాయై నమో వహ్నిజాయై నమో నమః. ఇది వ్యూహలక్ష్మి మంత్రం అండి. చక్కగా ఈ వ్యూహలక్ష్మి మంత్రాన్ని జపించి లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులై సకల శుభాల్ని పొందండి. శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.